భారతదేశంలో చివరికి కాంగ్రెస్ పార్టీ తను దిగిపోయే ముందు, అంటే ఇప్పటికి కూడా బుజ్జగింపు చర్యల దరిద్రాన్ని నెత్తిన పెట్టుకుంటున్నటువంటి వాళ్ళు గుర్తెచ్చుకోవాల్సినటువంటి అంశం, ఎంత స్థాయికి హిందువుల్ని దిగజార్చాలనుకుందంటే, హిందువులు గుళ్ళో పూజ చేయాలన్నా ఇంట్లో పూజ చేయాలన్నా మన దగ్గరలో ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో ఎన్ఓసి తెచ్చుకోవాలి. అదే వాళ్ళు ఎవరి పర్మిషన్ తెచ్చుకోనక్కర్లేదు. గుడి కట్టుకోవాలంటే ఎన్ఓసి తెచ్చుకోవాలి, మసీదో చర్చో అయితే అక్కర్లేదు. అలాంటి చట్టాన్ని తీసుకొచ్చి చివరి నిమిషంలో బీజేపీ అడ్డగించడంతో ఆగిపోయింది. అలాగే సచార్ కమిషన్ అని ఒకటి వేసింది, ఓవైసీ పద్దాక అదే చెప్తుంటాడు. అది దాంట్లో ఎంత దౌర్భాగ్యమో తెలుసా? అంటే హిందువులకి ఎంత డామినేటింగ్ పోస్ట్ ఇచ్చి ముస్లిం హిందువుల్ని ఎంత దుర్మార్గంగా నాశనం చేసి ముస్లింలకి ఎట్లాంటి అవకాశాలు కల్పించారంటే, రెండు వేల ఐదులో వీళ్ళు వేసినటువంటి సచార్ కమిటీ నివేదిక ఏంటంటే, భారతదేశ జనాభా ప్రకారం ముస్లింలకి రెట్టింపు హక్కులట. అంటే ఒక ముస్లిం ఒక ఓటు వేస్తే రెండు ఓట్ల కింద చూడాలట. ఇలాంటిది ప్రపంచంలో ఏ ఎదవన్నా పెడతాడా? వీళ్ళు పెట్టారు, ఆ నివేదిక ద్వారా పెట్టించారు. ముస్లింలకి ఓబీసీ రిజర్వేషన్లో పూర్తి ప్రయోజనం పొందుతారు, అట్లాగే ఎస్సీ ఎస్టీ వాటా రిజర్వేషన్లో కూడా పూర్తి ప్రయోజనం అంట. అంటే ఎస్సీ ఎస్టీలో కూడా ముస్లింలకి రిజర్వేషన్ అనమాట. ఎట్లా సాధ్యం మరి అది? ఎస్సీ ఎస్టీలకు కుల ప్రాతిపదికన సుదీర్ఘకాలం పాటు వివక్షకు గురవడం వల్ల ఇచ్చారే, కానీ వాళ్ళకి రిజర్వేషన్ అంట. ఒక ముస్లిం ఏదైనా బ్యాంకు నుండి రుణం తీసుకుంటే రుణంలో సగం కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి చెల్లించాలట. భారతదేశం మొత్తం బడ్జెట్లో ఇరవై శాతం ముస్లింల కోసం ఖర్చు చేయబడాలట. ఇది ఆ సచార్ కమిటీ నివేదిక. ఐఐటి, ఐఐఎం మరియు ఎంబీబీఎస్తో సహా అన్ని రకాల గ్రాడ్యుయేషన్ల కోసం ముస్లింలకు మైనార్టీలు మంత్రిత్వ శాఖ ఉచిత విద్యను అందించాలట. ఓన్లీ ముస్లింలకే. మంత్రిత్వ శాఖ ఐఏఎస్, ఐపీఎస్, పీసీఎస్లని ముస్లిం మదర్సా డిగ్రీని భారత విద్య గుర్తించాలి మరియు న్యాయమూర్తిగా కూడా చూడాలి వాళ్ళని. భారతదేశంలో ముప్పై శాతం ఎంపీ సీట్లు మరియు ప్రతి రాష్ట్రంలో నలభై శాతం ఎమ్మెల్యే సీట్లు ముస్లింలు రిజర్వ్ చేయాలట. భారతదేశంలోని ప్రతి రాష్ట్ర ప్రభుత్వ బోర్డు, కార్పొరేషన్ మరియు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముస్లింల వాటాను యాభై శాతంకి పెంచాలట. ముస్లింలు వ్యాపారం చేయడానికి ప్రతి రాష్ట్రంలో ప్రత్యేక పారిశ్రామిక జోన్, అలాగే వాళ్ళు ఉచిత విద్యుత్ మరియు ఉచిత భూమిని అక్కడ ఇవ్వాలట. రుణరహి ఏది వడ్డీ రహిత రుణం ఇవ్వాలట. కేంద్ర ప్రభుత్వం ముస్లిం బాలికలకు ఐదు లక్షలు, రాష్ట్ర ప్రభుత్వాన్ని రెండు లక్షలతో సహాయం చేయాలట. ప్రభుత్వం ముస్లిం అబ్బాయిల స్వయం ఉపాధి కోసం పది లక్షలు మంజూరు చేయాలట. ముస్లిం జనాభా ఇరవై శాతం కంటే ఎక్కువ ఉన్న ఏదైనా గ్రామం, పట్టణం, నగరం లేదా జిల్లా ఎన్నికల్లో పోటీ చేయడానికి ముస్లింలకు మాత్రమే రిజర్వ్ చేయాలట. ముస్లిం జనాభా ఇరవై శాతం ఇదే ఇది సచార్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికలు. ఇలాంటి నివేదికని అమలు చేయాలని. అది జరుగుంటే అసలు మనందరం ఎక్కడుండేవాళ్ళం, బతకనిచ్చేవాళ్ళం మనల్ని. ఇలాంటి ఇంత దారుణంగా హిందువులు నాశనం చేయాలని కోరుకునేటటువంటిది ప్రపంచంలో ఎక్కడైనా ఉంటారా?